మీరు చూస్తున్నది వి ఫైవ్ న్యూస్, మీకోసం మీ వంట.
ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గం లింగపాలెం మండలం ధర్మాజిగూడెంలో సొంగ సందీప్ గారి ఇంటి దగ్గర మనం ఉన్నాం. సొంగ సందీప్ గారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత లిడ్ క్యాప్ డైరెక్టర్గా ఆయన సేవలు అందిస్తున్నారు సమాజానికి రాష్ట్ర వ్యాప్తంగా. రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా ఎంత మెజార్టీలతో గెలవబోతుంది, అసలు వైఎస్ఆర్సీపీ సాధించే సీట్లు ఏ రకంగా అభివృద్ధి సాధించింది, ఎలాగ జనాల్లోకి ప్రవేశపెట్టి జనాల్లోకి తీసుకెళ్ళి రాష్ట్రంలో వైసీపీని గెలిపించడానికి తగు జాగ్రత్తలు తీసుకుంటున్నారనే అంశంపై ఆయన మరిన్ని మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. రాబోయే రోజుల్లో మీ ప్రభుత్వాన్ని గెలిపించడానికి మీరు ఏ ఏ రకమైన జాగ్రత్తలు తీసుకున్నారు, అసలు మీరు ప్రభుత్వానికి రాబోయే రోజుల్లో మాకే ఓట్లు వేసి మమ్మల్ని గెలిపించాలని మీ యొక్క వాడిని ప్రజల్లో ఏ రకంగా తీసుకెళ్ళింది, దాని మీద మరిన్ని వివరాలు కొంచెం చెప్పండి.
రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ ఈ నాలుగున్నర సంవత్సరాల్లో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఆయన నవరత్నాల్లో ఏమైతే హామీలు ఇచ్చారో అవే కాకుండా అంతకు మించి కూడా ఆయన కొత్తగా సంక్షేమ పథకాలు కానీ, మహిళలను కానీ, లేకపోతే పెన్షన్ల విషయంలో కానీ, నాడు నేడు స్కూళ్ళ విషయంలో కానీ అన్ని విషయాల్లో కూడా చాలా ప్రాధాన్యత కల్పిస్తున్నారు. అందరికీ అర్హులైన అందరికీ సంక్షేమ పథకాలు అందిస్తున్నారు. ప్రస్తుతం మనకి విద్య, వైద్యం మీద ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారంటే, మనం విద్య విద్య అనేది ఎందుకంటే ప్రతి వాడు ప్రతి పేదవాడు చదువుకోవాలి. వాళ్ళు కార్పొరేట్ స్కూళ్ళకి ధీటుగా మంచి బట్టలు వేసుకెళ్ళాలి, యూనిఫామ్ వేసుకోవాలి, షూస్ వేసుకోవాలి, బ్యాగ్, బుక్స్, అన్ని సౌకర్యాలు మనకి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కల్పిస్తున్నారు. అలా అదేవిధంగా నాడు నేడు స్కూళ్ళు, అలాగే వాళ్ళకి ఇస్తున్న బైజూస్ ట్యాబ్, ట్యాబ్స్, టెక్నాలజీ, ఈ విధంగా వాళ్ళు మంచిగా చదువుకుంటే అమెరికా కూడా మన పిల్లలు వెళ్ళి అక్కడ మాట్లాడగలుగుతున్నారు. ఐ ఐక్యరాజ్య సమితికి కూడా వెళ్ళారు. ఇప్పుడు వీళ్ళంతా చదువుకొని రేపొద్దున పెరిగి పెద్దవాళ్ళు అయ్యి మంచి ఉద్యోగం సంపాదిస్తారు. రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడు మేమైతే ప్రజల్లోకి వెళ్ళి మా సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి ఒకసారి ఓటేయండి అని అడుగుతాము. నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిది నుంచి మేము అడిగే అవసరం కూడా ఉండదని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఈ చదువుతున్న పిల్లలు వాళ్ళ పేరెంట్స్తో అందరితో కలిపి సిక్స్టీ పర్సెంట్ పేదవారే ఉన్నారు కాబట్టి వీళ్ళంతా కూడా ఆ రోజుకి మంచిగా డెవలప్ అయ్యి మన దేశాన్ని డెవలప్ చేసి, మన రాష్ట్రాన్ని డెవలప్ చేసి, మన దేశాన్ని డెవలప్ చేసి ప్రపంచ దేశాల్లో అగ్రగామి దేశంగా మన ఇండియా ఉంటుందని చెప్పి నేను సగర్వంగా తెలుపుకుంటున్నాను. ఇదంతా కేవలం సీఎం జగన్మోహన్ రెడ్డి గారి వల్లే ఖచ్చితంగా జరుగుతుంది. అట్లాగే వైద్యం విషయానికి వస్తే ఇప్పుడు ప్రతి చిన్న జబ్బు చేసినా కూడా ఆరోగ్యశ్రీ పథకంలో పెట్టి అక్కడ ఫ్రీగా వైద్యం అందిస్తున్నారు. ఎంతోమంది డాక్టర్లు ఈ ఈ నాలుగున్నర సంవత్సరాల్లో చాలామంది గవర్నమెంట్ డాక్టర్లు, చాలామంది గవర్నమెంట్ నర్సులు, కొన్ని వేల మంది నర్సింగ్ పోస్టులు రిలీజ్ చేసి ఎంతోమందికి ఉపాధి కల్పిస్తున్నారు. ఈ రాష్ట్రానికి జగన్ మోహన్ రెడ్డి గారికి ముందు, జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత అన్నట్టు ఈ పరిపాలన సాగుతుంది. కాబట్టి ఇదే దిశగా మేము రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లకి మేము వెళ్ళి ఖచ్చితంగా ప్రజల్లో తీసుకెళ్ళి మేము ఆయన్ని సీఎం చేసుకుంటామని చెప్తున్నాం.
నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సీట్లు మేము ఖచ్చితంగా కొడతామని చెప్పి వి ఫైవ్ తరపున ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా
ముఖ్యంగా చింతలపూడి నియోజకవర్గంలో లోకల్ నాన్ లోకల్ అనే నానుడి వైసీపీ నుంచి వినపడుతుంది. దాని మీద ఇప్పుడు ఇప్పటి వరకు శాసనసభ్యుడిగా కొనసాగిన ఉన్నమట్ల ఎలీజాని పక్కన పెట్టి నూతనంగా ఎంవీఐ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్గా చేస్తున్న ఖమ్మం విజయరాజు గారిని శాసనసభ్యుడిగా నిలబెట్టడానికి జగన్మోహన్ రెడ్డి తీసుకున్న పరిస్థితులపై కేడర్లో కొంచెం నిరాసక్తి ఉందన్నట్టు ప్రజల్లో నానుడి ఉంది. దాని మీద మీ అభిప్రాయం? అదొకటి.
లోకల్ నాన్ లోకల్ అంటే ఎలీజా గారు కూడా బయట నుంచే వచ్చారు, ఐఆర్ఎస్ ఉద్యోగం చేసి. అయినా సరే మేము గెలిపించుకున్నాం, ఆయన ఎమ్మెల్యే చేసుకున్నాం. ఇప్పుడు ఇంకా అభ్యర్థి ఎవరనేది సీఎం జగన్మోహన్ రెడ్డి గారు దగ్గర నుంచి అధికారికంగా అయితే ఇంకా రాలేదు. కాకపోతే విజయరాజు గారు అన్నారు. విజయరాజు గారు అయితే ఈ ప్రాంతానికి చెందినవారే, మాకేం అభ్యంతరం లేదు.
ఎవరిని తీసుకొచ్చినా
ఎవరు తీసుకొచ్చినా బయట నుంచి తానే మినిస్టర్ గారు వస్తారన్నారు, ఆవిడ వచ్చినా, లేకపోతే బాపట్ల నుంచి ఎంపీ నందిగం సురేష్ గారు వచ్చినా, లేకపోతే ఇంకా మేరుగు నాగార్జున గారు వచ్చినా, ఎవరు వచ్చినా సరే మేము సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఏ వ్యక్తి ఏ అభ్యర్థిని అయితే ఇక్కడ పెట్టారో వాళ్ళకి మా మద్దతు ఖచ్చితంగా ఉంటుంది.
జగన్మోహన్ రెడ్డి గారు
ఈ నియోజకవర్గంలో ప్రతి ఒక్క వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యుడి మీద ఉంటుంది.
గెలిపించి తీరుతాం,
ఖచ్చితంగా గెలిపించుకుంటాం. మంచి పాత ముందు మెజారిటీ కంటే ఎక్కువ మెజారిటీ తీసుకొచ్చి ఆయన్ని ఎమ్మెల్యే చేసుకుంటాం, అక్కడ సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని చేసుకుంటాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ముఖ్యమంత్రిగా చేస్తాం.
Please subscribe to V five channel. Thank you.
Please like and subscribe to V five News.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.